హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Duggu Shekar A to Z. ఇక ఈరోజైతే మేము మా ఇంట్లో బెల్లంతో కూడిన నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాం. మేము దానికోసమైతే పావు కిలో పల్లీలు, పావు కిలో నువ్వులు, 2 పావు కిలోల బెల్లం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ముందుగాల స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని పల్లీలనైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆ విధంగా వేయించుకోవాలి. ఆ విధంగా వేయించుకుంటేనే మనకు పల్లీల యొక్క పచ్చిదనం పోయి క్రిస్పీగా లడ్డు రావడానికి అవకాశం ఉంటుంది. చూసిరు కదా, ఆ విధంగా వేయించుకుంటే మనకు పల్లీల యొక్క పైన పొట్టు కూడా ఈజీగా తొలగిపోవడం జరుగుతుంది. ఆ వేయించుకున్న పల్లీలను అయితే మేము ఒక ప్లేట్లోకి తీసుకోవడం జరిగింది. మళ్ళీ అదే కడాయిలో ఇంతకుముందు చెప్పినటువంటి ఆ పావు కిలో నువ్వులను కూడా మేము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవడం జరుగుతుంది. ఆ నువ్వుల యొక్క పచ్చి వాసన అనేది పోయేంత వరకు అయితే మనం ఆ నువ్వులను వేయించుకోవడం జరుగుతుంది. చూసిరు కదా, మేమైతే ఆ విధంగా వేయించుకోవడం జరిగింది. మీ ఇంట్లో కూడా మీరు నువ్వుల లడ్డూలు కానీ పల్లీల లడ్డూలు కానీ చేసుకుంటే మాత్రం కామెంట్ చేయండి. చూడండి, ఆ వేయించుకున్న నువ్వులనైతే మనం పక్కన పెట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు వేయించుకున్నటువంటి ఆ పల్లీలను మేమైతే మా ఇంట్లో పొట్టు పోవడానికైతే ఈ విధంగా చేస్తాము. మరి మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా చేస్తే ఆ పల్లీల పైనున్న పొట్టు పూర్తిగా తొలగిపోయి ఆ పల్లీలు కూడా రెండు ముక్కలుగా కావడానికి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత మనం నెక్స్ట్ బెల్లం ఆనకం కోసమైతే నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఆ పావు కిలో బెల్లాన్ని అయితే కడాయిలో వేసుకోవడం జరుగుతుంది. చూసారు కదా, ఆ పావు కిలో బెల్లానికైతే నేను నాకు సరిపడా నీళ్ళైతే పోసుకోవడం జరిగింది. ఈ నీళ్లు పోసుకున్న తర్వాత ఆ బెల్లం ఆనకం వచ్చేంత వరకు అయితే మనం ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఆ బెల్లం ఆనకం రాకంటే ముందు ఒకసారి మీరు చూడండి, ఆ ఆనకం రాకంటే ముందైతే నేను కొంచెం మేము వంట సోడానైతే వేసుకుంటున్నాం. ఒకవేళ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే లడ్డూలు కొంచెం క్రిస్పీగా రావడానికి అవకాశం ఉంటుంది. చూసిరు కదా, చిన్న చిట్కా మనకు బెల్లం ఆనకం అది కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోవడానికి చిన్న చిట్కాతోనైతే మేము కనుక్కోవడం జరుగుతుంది. చూసిరు కదా, మా బెల్లం అయితే ఆనకం అయితే రావడం జరిగింది. ఆ ఆనకం వచ్చినటువంటి బెల్లంలో మేము ఇంతకు ముందు పొట్టు తీసి పెట్టుకున్న ఆ పల్లీలనైతే వేసుకోవడం జరిగింది. ఆ పల్లీలు కూడా ఆ ఆనకంలో పూర్తిగా నిండేంత వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి.
చూసిరు కదా, ఆ విధంగా కలపాలి. ఆ కలుపుకున్న పల్లీల ఆనకం కోసమైతే మేము ఒక ప్లేట్ కింద ఆ విధంగా ఒక స్పూను నెయ్యినైతే పూసుకోవడం జరిగింది. ఇంతకుముందు చెప్పిన ఆ ఆనకం ఆ ప్లేట్లోనైతే వేసుకోవడం అయితే జరుగుతుంది. ఆ పల్లీల యొక్క ఆనకాన్ని చాలా వేడి మీద ఉంటుంది కాబట్టి మేమైతే ఒక 10-15 నిమిషాలు ఆ ప్లేట్ని అయితే పక్కన పెట్టుకుంటాము. చూసారు కదా, ఆ విధంగానైతే అయింది. ఇక నెక్స్ట్ మళ్ళీ అదే కడాయిలో నువ్వుల లడ్డూల కోసమైతే ఇంతకుముందు చెప్పిన విధంగా పావు కిలో బెల్లాన్ని అయితే మేము కడాయిలో వేసుకోవడం జరిగింది. ఆ పావు కిలో బెల్లానికి సరిపడా నీళ్ళు కూడా పోసుకోవడం జరిగింది. ఆ నీళ్ళు పోసుకున్న తర్వాత ఆ బెల్లం ఆనకం వచ్చేంత వరకు అయితే కలుపుకుంటూనే ఉండాలి. ఒక్కసారి మీరు చూడండి, ఆనకం వచ్చేంత వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, మనకు ఆ బెల్లం ఆనకం వచ్చిందో లేదో పూర్తిగా తెలిసిపోతుంది. చూసిరు కదా, బెల్లం అయితే ఆనకం రావడం జరిగింది. మీ ఇంట్లో కూడా ఏ విధంగా చేసుకుంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంతకుముందు చెప్పిన విధంగా కొంచెం వంట సోడాని వేసుకున్నా నేను, ఎందుకంటే లడ్డూలు క్రిస్పీగా రావడానికి. ఆ బెల్లం ఆనకంలో ఇంతకుముందు నేను వేయించి పెట్టుకున్నటువంటి ఆ నువ్వులను పూర్తిగా మునిగేంత వరకు అయితే వేసుకోవడం జరిగింది. పిల్లలైతే నిజం చెప్తున్నా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లో ఒక స్పూను నెయ్యి పోసుకొని ఇంతకుముందు మనం చూపించిన నువ్వుల యొక్క బెల్లం ఆనకాన్ని అయితే ఆ ప్లేట్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మేము పక్కన పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాతనే, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతనే మనం లడ్డూలు వేసుకోవడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి, ఒక 10 నిమిషాలు అయితే నేను ఆ నువ్వుల యొక్క ఆనకాన్ని అయితే పక్కన పెట్టుకోవడం జరిగింది. ఇక చూసిరు కదా, మా అమ్మ ఆ గోరువెచ్చని ఆ వేడి మీదనే మా అమ్మ ఆ పల్లీల ముద్దలు చేస్తుంది, చూసిరా. ఇక నెక్స్ట్ నువ్వుల ముద్దలు కూడా ఆ గోరువెచ్చని ఆ నువ్వుల ఆనకంతోనే ఆ విధంగా లడ్డూలు చేయడం జరుగుతుంది. ఇక నా కొడుకైతే అవి చేయంగా చేయంగానే నాన్న నాకు కావాలి నాకు కావాలని వాడు రెండు తీసుకున్నాడు. మరి ఎట్లుందిరా బిడ్డ అంటే సూపర్గా ఉంది నాన్న అని చెప్తున్నాడు. ఓకే, మీ ఇంట్లో కూడా మరి ఏ విధంగా చేసుకుంటారో ఒకసారి కామెంట్ అయితే చేయండి. చూసిరు కదా అన్నలు, మనకైతే పల్లి లడ్డూలు, నువ్వుల లడ్డూలు అయితే ఈ విధంగా తయారు కావడం జరిగింది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.